అందరికీ నమస్కారం అండి. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల మరో సంచలనీయం. ప్రభుత్వ ఉద్యోగుల సమరశంఖం అయితే పూరించడం జరిగిందండి. సెప్టెంబర్ రెండు నుంచి నిరసనలకు శ్రీకారం. సమస్యల పరిష్కారానికి దశల వారీగా ఉద్యమాలు అయితే చేపట్టబోతున్నారు. పాలక పక్షాల ఎదుట పది ప్రధాన డిమాండ్లను అయితే ఉంచడం జరిగిందండి. ముగిసిన ఏఎస్జిఈఎఫ్ జాతీయ సమావేశాలు. దేశవ్యాప్త ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య సమరశంఖం పూరించింది. సెప్టెంబర్ రెండు నుంచి నిరసనలకు శ్రీకారం చుట్టాలని నిర్ణయించింది. సమస్యల పరిష్కారానికి దశల వారీగా ఉద్యమాలు చేపట్టాలని సమ్మెల శరణ్యమని పిలుపునిచ్చింది. హైదరాబాద్లో జరుగుతున్న ఏఎస్జిఈఎఫ్ జాతీయ కార్యవర్గ సమావేశాలు బుధవారంతో ముగిశాయి. సో ఈ సందర్భంగా కీలక అంశాలను ప్రకటించడం జరిగింది. పది ప్రధాన డిమాండ్ల పరిష్కారానికి దశల వారీగా ఆందోళన చేపట్టాలని నిర్ణయించినట్లు తెలిపారు. సిపిఎస్ని రద్దు చేయాలని, ఐదేండ్లకు ఒకసారి PRC అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలని, ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలను భర్తీ చేయాలని, ఆదాయపు పన్ను పరిమితిని పది లక్షలకు పెంచాలని, ప్రైవేటీకరణను నిలిపివేయాలని, నల్ల చట్టాలను రద్దు చేయాలని వారు డిమాండ్లు చేశారు. సమావేశంలో టీఎన్జిఓ కేంద్ర సంఘ అసోసియేషన్ అధ్యక్షుడు కస్తూరి వెంకటేశ్వర్లు, ముత్యాల సత్యనారాయణ గౌడు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్, కొండలరెడ్డి, ఉమాదేవి, మాధవి, శైలజ తదితరులు పాల్గొన్నారు. దశల వారీగా జేఏసీ ఉద్యమ కార్యాచరణకు సంబంధించి సిద్ధం చేస్తున్నారు. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలన్నీ కలిసి జేఏసీగా ఏర్పడినట్లు టీఎన్జిఓ అధ్యక్షుడు మారం జగదీశ్వరరావు ఏఎస్జీఎఫ్ ముగింపు సమావేశంలో వెల్లడించారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించబోతున్నట్లు తెలిపారు. వివిధ సమస్యలపై ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో దశల వారీగా కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పారు. విరుద్ధమైన చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి ఎస్ఎం హుస్సేని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే తీసుకువచ్చిన కొత్త చట్టాల్లో భాగంగా ఉద్యోగుల హక్కులకు భంగం కలిగించే చట్టాలను రద్దు చేయాలని టీఎన్జిఓ కేంద్ర సంఘం ప్రధాన కార్యదర్శి ఎస్ఎం హుస్సేని ఈ సమావేశంలో ప్రవేశపెట్టిన తీర్మానాన్ని ప్రతినిధులు ఆమోదించారు. అలాగే భారతీయ నాగరిక సురక్ష సంహిత్, భారతీయ సాక్ష్య అధినియంలోని ఉద్యోగులు, కార్మికులు, రైతుల హక్కులకు సంబంధించి విరుద్ధమైన సెక్షన్లు కూడా రద్దు చేయాలని ఆ తీర్మానంలో ఆయన కోరడం జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి దశల వారీ ఉద్యమాన్ని అయితే చేపట్టబోతున్నారండి. సో మనకి పెండింగ్లో ఉన్నటువంటి కొత్త PRCకి సంబంధించి డిసిషన్ తీసుకోవాల్సి అయితే ఉంది. ఐఆర్ ప్రకటించాలి. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న నాలుగు డిఏ బకాయిలను కూడా రిలీజ్ చేయాలి. సో ఏ సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా చెల్లించాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe our channel. Thank you.